జనసేన నాయకులతో బీజేపీ ఎంపీ జీవీఎల్ ఆత్మీయ సమావేశం. విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గ కేంద్రంలోని ఆర్కే ఫంక్షన్ హాల్లో జనసేన నాయకులతో బీజేపీ రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు శుక్రవారం ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ జీవీఎల్ మాట్లాడుతూ ఈ 5 ఏళ్ల కాలంలో శృంగవరపుకోట నియోజకవర్గాన్ని సుమారు 10-15 సార్లు సందర్శించానని, విశాఖ పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న సమస్యలపై వైసీపీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ కన్నా తనకే పూర్తి అవగాహన ఉందన్నారు. శృంగవరపుకోట రైల్వే స్టేషన్లో కిరండోల్ వెళ్లే జగదల్పూర్ ఎక్స్ప్రెస్ రైలును సంబంధిత కేంద్ర మంత్రితో మాట్లాడి ఆ రైలును ఇక్కడ ఆపేలా చేశానని, అలాగే పెందుర్తి బౌడారా రోడ్డును 4 లైన్లుగా విస్తరించే ప్రయత్నాలు చేస్తున్నానని, అది చివరి దశకు చేరుకుందని వెల్లడించారు. కేంద్ర పథకాలైన జలజీవన్ మిషన్ ద్వారా గ్రామ పట్టణాలకు త్రాగునీరు, సోలార్ విద్యుత్ వెలుగులు అందిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా ఇక్కడ స్థానిక జనసేన, బీజేపీ నాయకులు, ప్రజాప్రతినిధులు పూర్తిగా ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడాలని శృంగవరపుకోటలో జరిగిన ఆత్మీయ సమావేశంలో పిలుపునిచ్చారు. విశాఖ ఎంపీ నియోజకవర్గ పరిధిలో 2.50 కోట్లతో 3000 ఉపకరణాలు, సుమారు 400 ట్రై సైకిళ్లు అందించామని వివరించారు. రాష్ట్రంలో ఎన్నికల పొత్తుకు సంబంధించి అధిష్టాన నిర్ణయమే శిరోధార్యం. రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన పొత్తుపై ఇప్పటికీ ఎలాంటి నిర్ణయం తీసుకున్నట్టు లేదు. ఇక తాను పోటీ చేయాలనే నిర్ణయం కూడా అధిష్టానం ఆదేశానుసారమే ఉంటుందని బీజేపీ రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు వివరించారు. ఈ ఆత్మీయ కార్యక్రమంలో బీజేపీ జనసేన నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
విశాఖపట్నానికి ఇంత చేరువలో ఉండి కూడా ఈ ప్రాంతం ఇంత వెనుకబాటుతనానికి గురైందంటే ఖచ్చితంగా దానికి నిర్లక్ష్యమే కారణం అన్నటువంటి భావన నాలో ప్రతిసారి కలిగింది. కొత్త వలస రైల్వే స్టేషన్ కూడా ఇంక్లూడ్ చేయాలని చెప్పగా మొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు 4 రోజుల క్రితం చేసినటువంటి ఒక కార్యక్రమంలో, భూమి పూజ కార్యక్రమంలో మన కొత్త వలస రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి కోసం ఎంచుకోవడం జరిగింది. సుమారు 20 కోట్లతో ఒక 25 లక్షల రూపాయలు రాష్ట్రం బయట కూడా ఇచ్చే వెసులుబాటును ఉపయోగించుకొని నిన్ననే ఎస్కోటలోని దాదాపు 100 గ్రామాలకు సోలార్ లైట్స్ని 25 లక్షల రూపాయలతో మంజూరు చేయడం జరిగింది. దాదాపు మీరున్న అన్ని దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. తప్పనిసరిగా నిపుణులతో చర్చించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి ఇక్కడ స్థానికంగా తాటిపూడి రిజర్వాయర్ నుంచి వచ్చేటువంటి వాటర్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలో ఒక కార్యాచరణ రూపొందించుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా అత్యంత వెనుకబడిన ప్రాంతమైనటువంటి ఎస్కోట, ఇది రెవెన్యూ పరంగా విజయనగరంలో దీన్ని అటాచ్ చేయడానికి కొన్ని రాజకీయ కారణాలు ఉన్నాయి. సో దాన్ని మనం ప్రస్తుతం చర్చించుకోవాల్సిన అవసరం లేదు. అది పూర్తిగా రాజకీయ అంశం. ఎందుకంటే మీకు ఇక్కడ వైజాగ్ దగ్గర కనెక్టివిటీ బెటర్ మీకు వైజాగ్కి, విశాఖపట్నానికి అయినా కూడా కొన్ని కారణాల చేత అట్లా చేయటం జరిగింది. 3,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి మంజూరు చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం తన చేతకానితనం వలన నిధుల్ని పూర్తిగా వాడుకోలేదు.
రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వవలసిన వాటా ఇవ్వలేని కారణంగా ఈ పథకం అమలు సరిగ్గా జరగలేదు.